నమస్తే, welcome to Aadhan. నమస్తే Rajesh గారు.
నమస్తే.
Rajesh గారు, ప్రస్తుతం ఒక అంశం చర్చనీయాంశం అవుతోంది. ఇప్పుడు పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డిని కలిసేందుకు ప్రయత్నం చేసినటువంటి అనేక మంది చిన్న చిన్న కాంట్రాక్టర్లు పులివెందుల్లో వాళ్ళ తాకిడి ఎక్కువగా ఉంటుందని ఆయన బెంగళూరు వెళ్ళిపోయాడనే టాక్ నిన్న మొన్నటి వరకు మనం చూసాం కదా. ఇప్పుడు పనిగట్టుకుని మరి ప్రత్యేక హెలికాప్టర్లో నెల్లూరు చేరుకుని Pinnelli Ramakrishna Reddy, జైల్లో ఉన్న Pinnelli Ramakrishna Reddy ని పలకరించబోతున్నారట రేపు. ఆల్రెడీ దానికి సంబంధించి నెల్లూరు జిల్లా అధ్యక్షుడు కాకాణి గోవర్ధన్ రెడ్డి కూడా ఒక సర్క్యులర్ జారీ చేశారు పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, వీళ్ళందరికీ. సో ఈ అంశాన్ని ఎలా చూడాలి అంటే, కార్యకర్తల్ని పట్టించుకోకుండా, వాళ్ళని కనీసం ఓదార్చకుండా, ఓటమి బాధలో ఉన్న వాళ్ళని ఆయన చెక్కేసినటువంటి వ్యక్తి ఇప్పుడు Pinnelli Ramakrishna Reddy వరకు వచ్చేసరికల్లా పలకరించడానికి స్పెషల్గా ఇంత ఖర్చు పెట్టుకుని రావడం అనేది అనేక రకాలైనటువంటి కామెంట్లకు దా దారితీస్తుంది. ఇప్పుడు మీరేమంటారు, మీ విశ్లేషణ ఏంటి?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు కింద పడ్డ నాదే పై చేయి అని చెప్పని నిరూపించుకోవటం కోసం అని చెప్పని ఎన్నికలలో ప్రజల చేత తిరస్కారానికి గురై ఒక రకంగా ప్రజలు ఒక ఏహభావంతో జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నికల్లో ఓడించాల, ఆ పార్టీని ఆ నాయకుడిని శిక్షించారు. అది ఓటమంటానికి కూడా వీల్లేదు, అది ఒక ఘోర శిక్ష.
అవును,
అంతటి శిక్షకు గురి చేసిన పరిస్థితులు పరిణామాలని విశ్లేషించుకోకుండా, ఒక ఆరోగ్యకర రాజకీయానికి దారితీయకుండా, తను మోసపోతా తన శ్రేణుని కూడా మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా జగన్మోహన్ రెడ్డి గారు ఈవీఎంల మీద నెప నెపనెట్టేస్తా, ప్రజల్ని తప్పుపట్టే ప్రయత్నం చేస్తా, వ్యవస్థలను తప్పుపట్టే ప్రయత్నం చేస్తా, తన ఓటమికి లోతైన విశ్లేషణ చేసుకోవడానికి సిద్ధంగా లేరు. ఆయన ఇప్పటికీ కూడా తాను పాలకుడుగా ఉన్న రోజు తాను అనుసరించిన విధానాలేంటి, ఎందుకు ప్రజల నుంచి ఇంతటి ఏహీభావం నా మీద వ్యక్తమైంది అనేది పునరాలోచించుకుంటే తన వ్యవహారశైలి చక్కదిద్దుకోవడానికి, తన పార్టీని గాడిని పెట్టుకోవడానికి, తన శ్రేణుల్ని సరైన మార్గనిర్దేశం చేసుకోవడానికి ఆస్కారం కలుగుద్ది. ఆ రకమైన పునరాలోచన చేయడానికి ఆయన సిద్ధంగా లేడు. ఆయన ఎంతసేపటికి కూడా ఒక మార్గం ఎంచుకుంటా ఉన్నాడు. నేను మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళాలి, కొత్తగా పదవి బాధ్యతలు చేపట్టిన ప్రభుత్వాన్ని మరుసటి రోజు నుంచే విమర్శలు చేయటం మొదలుపెట్టాడు ఆయన. అంటే ఇక్కడ మనకు ఒక సామెత ఉంది తెలుగులో, బొంకరా బొంకరా పోలిగా అంటే టంగుటూరు ఆవాలు తాటికాయ అంత అన్నాడంట. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏ అసత్య ప్రచారాలతోటి తన సాక్షి మీడియా, తన సోషల్ మీడియా ఇష్టారీతిన చెలరేగిపోయి తన పార్టీ శ్రేణులు, తన నాయకులు, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారితో సహా ప్రజలని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ వచ్చిన ప్రాసెస్ని ప్రజలు రియలైజ్ అయ్యి వీళ్ళ వ్యవహార శైలి ఇదే, వీళ్ళ వ్యక్తిత్వం ఇదే, వీళ్ళ నైజం ఇదే, వీళ్ళు మనకు నాయకులుగా ఆమోదయోగ్యం కాదు అని చెప్పని తిరస్కారంతో అటువంటి తీర్పు ఇచ్చినా కూడా అదే వ్యవహార శైలిని కొనసాగిస్తా, ఆయనకి యోగ్యత లేకున్నా నాకు ప్రతిపక్ష హోదా కావాలి అని చెప్పని క్లెయిమ్ చేయటం, ఒక విక్టిమ్ కార్డు ప్లే చేసే ప్రయత్నం చేయటం, రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ శ్రేణుల మీద ఏదో దాడులు జరిగిపోతున్నట్టుగా, రాష్ట్రంలో హింస ప్రేరేపిస్తున్నట్టుగా ఒక రకమైన విష ప్రచారానికి దిగుతా మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళటానికి ఒక మార్గం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఈ మధ్య చెప్పాడు, తెలుగుదేశం శ్రేణుల వల్ల దాడులకు గురైన మన శ్రేణుల్ని ఓదార్చడం కోసం నేను మళ్ళీ ప్రజల్లోకి వస్తా అని చెప్పని. దానికి ఒక మార్గంగా ఇప్పుడు Pinnelli Ramakrishna Reddy అంశం దొరికింది ఆయన. జగన్మోహన్ రెడ్డి గారి అసలు సిసలు నైజం ఇక్కడే బయటపడతా ఉంది. ఆయన ఎక్కడ అంటే తన వైఖరి మార్చుకోవడానికి సిద్ధంగా లేడు. ఐదు సంవత్సరాలు పాలకుడుగా ఏ విధానాలను అయితే అనుసరించాడో, ఎవరినైతే ప్రోత్సహించాడో, ఎవరినైతే తన ఆంతరింగికులుగా చేరదీశాడో అదే విధానాలు ఇప్పటికి కూడా కొనసాగిస్తున్నాడు. మీరు గమనించుకోండి, పాలకుడిగా అయినా తన చిన్నాన్న దారుణ హత్యకు గురైతే ఆ హత్య చేసింది ఎవరు, చేయించింది ఎవరు అనేది ఒక స్పష్టత ఉన్నా కూడా తన సొంత చిన్నాన్న ఆ ఆ హత్య కేసు బాధితురాలుగా ఉన్న తన చెల్లెల మీద నిందలు మోపడానికి ప్రయత్నం చేశాడు. తన సొంత తోబుట్టుని ఇంట్లో నుంచి మెడపట్టుకు బయటికి గెంటేశాడు. ఈ పరిస్థితులతోటి భరించలేని స్థితిలో తల్లి బయటికి వెళ్ళిపోయింది. తర్వాత ఆయన ఎవరిని ప్రోత్సహిస్తూ వచ్చాడు? తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడికి వెళ్ళిన జోగి రమేష్ను మంత్రి పదవి కట్టబెట్టాడు. అమరావతి రైతులు న్యాయస్థానం టు దేవస్థానం పాదయాత్ర సంకల్పించుకొని వాళ్ళు తిరుమల శ్రీవారి సన్నిధికి పాదయాత్రగా వెళ్తుంటే నెల్లూరు జిల్లాలో తన నియోజకవర్గ పరిధిలో జరుగుతున్న పాదయాత్ర సందర్భంగా రైతులు, మహిళలు అని చెప్పనే సానుభూతితోటి వాళ్ళని పరామర్శించిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని దూరం చేయబెట్టారు. తన నియోజకవర్గ పరిధిలో పర్యటన చేస్తున్న సందర్భంగా ఆ రైతుల్ని వంట కూడా చేసుకొని ఇవ్వకుండా నిర్బంధకాండ ప్రయోగించిన కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి మంత్రి పదవి కట్టబెట్టారు. అదే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు తాను మంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన వెంటనే కోర్టు రూములో తన మీద నమోదైన ఫోర్జరీ డాక్యుమెంట్ల తా తాలూకా కేసు ఫైల్ మాయం చేస్తే కనీసం దాని మీద విచారణ జరిపే ప్రయత్నం కూడా చేపిల. పైగా పోలీసు అధికారుల చేత కాకమ్మ కథలు, కట్టుకథలు ప్రజలకు వినిపించారు. తన మంత్రివర్గంలో మంత్రిగా ఉన్న ధర్మాన ప్రసాదరావు గారు రెవెన్యూ మంత్రిగా కొనసాగుతా విశాఖపట్నంలో ఎకరం పదిహేను ఇరవై కోట్లు ఖరీదు చేసే అరవై ఏడు ఎకరాల మాజీ సైనికోద్యోగులకు సంబంధించిన భూములు తన అధికారాన్ని దుర్వినియోగం చేసి తప్పుడు ఎన్ఓసీలు ఇప్పించుకొని తన కుటుంబ సభ్యుల పేరిట రిజిస్ట్రేషన్ చేయించుకుంటే దాన్ని ప్రభుత్వం చేత నియామకం చేపట్టబడ్డ సిట్టు నిర్ధారణ చేసి ఆయన మీద చర్యలకి రికమెండ్ చేస్తే కనీస మాత్రపు చర్యలు తీసుకోవాలి. తర్వాత చిత్తూరు ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు వైసీపీ పార్టీ తరఫున?
ఎర్రచందనం స్మగ్లర్ విజయానందరెడ్డి.
విజయానందరెడ్డి. ఎర్రచందనం స్మగ్లర్గా టాస్క్ ఫోర్స్ చేత అరెస్టు చేయబడి జైల్లో ఉండొచ్చు ఆయన. ఆయన జైల్లో ఉండొస్తే నాటి వైసీపీ శాసనసభ్యుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళి పరామర్శ చేసి వచ్చాడు. హత్య కేసులో అక్యూజ్డ్గా బుక్ అయిన అవినాష్ రెడ్డిని విచారణ నిమిత్తం సిబిఐ అరెస్టు చేయడానికి ప్రయత్నం చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు కర్నూలు విశ్వభారతి హాస్పిటల్ దగ్గర ఏ విధమైన హంగామా సృష్టింపజేసి సిబిఐ వాళ్ళ మీద ఎదురుదాడి చేయించింది చూసాం.
అవును
పోలీసుల చేత సహాయ నిరాకరణ చేయించింది చూసాం.
అవును.
తన party social media high court న్యాయమూర్తుల్ని ఇష్టారీతిన జుగుత్సాకరమైన భాషతోటి వాళ్ళని కించపరిచే పోస్టులు పెడితే గౌరవ హైకోర్టు రిజిస్ట్రార్ స్వయంగా కేసు నమోదు చేస్తే సిఐడి కనీసం మాత్రం పట్టించుకొని తీరు చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు గంజాయి అంశంలో పట్టాభి ఆయన్ని కామెంట్ చేశాడు అని చెప్పని ఆయన నేతృత్వంలోనే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేసి ఆ దాడిని సమర్థించుకున్న తీరు చూసాం. కాబట్టి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి నేర ప్రవృత్తి కొత్త కాదు. తన చుట్టూ నేరాలు చేసిన సహచరులనే పెట్టి పోషించుకుంటూ వచ్చాడు. ఎమ్మెల్సీ పిల్లి అనంతబాబు తన డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి ఆ చనిపోయిన సుబ్రహ్మణ్యం బాడీ ఆ కుటుంబ సభ్యులకి తానే స్వయంగా డోర్ డెలివరీ చేస్తే అతన్ని పక్కన పెట్టుకొని ఈ రోజుకి తన శాసనసభ పక్ష సమావేశాల్లో అతన్ని ఎంటర్టైన్ చేస్తూ వస్తున్నాడు. ఇవన్నీ చూసిన తర్వాత ఇప్పుడు ఘోరమైన నేరాలతో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించడానికి వెళ్ళకపోతే జగన్మోహన్ రెడ్డి కాదు. ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికే కాదు, వాళ్ళ తండ్రి రాజశేఖర రెడ్డి గారికి కూడా ఈ సాంప్రదాయం ఉంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో శాసనసభ్యురాలుగా ఉన్న గౌరు చరితారెడ్డి గారు, వారి భర్త గౌరు వెంకటరెడ్డి గారు ఒక హత్య కేసులో జీవి యావజ్జీవ కారాగార శిక్ష పడి జైల్లో ఉన్న సందర్భంగా రాజశేఖర రెడ్డి గారు స్వయంగా జైలుకెళ్ళి ఆయన పరామర్శించి రావడం జరిగింది. వీళ్ళు అంటే దీనికి ఏం చెప్పుకుంటారు అని అంటే, మా మనిషి అనుకుంటే ఎంత ఎక్స్టెంట్కైనా మేము వెళ్తాము, ఎవరేమనుకున్నా మేము లెక్క చేయమని చెప్పని సమర్థించుకునే ప్రయత్నం చేస్తారు.
అవును. ఇప్పుడు ఇక్కడ కామెంట్లు కూడా వస్తాయి కదా. ఇప్పుడు ఆ రోజు అంగళ్ళ కేసులో కానీ మిగతా చాలా సందర్భాల్లో కానివ్వండి, అంటే ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ వంటి కేసుల్లో చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అరెస్ట్ అయినప్పుడు చంద్రబాబు కూడా ఇలాగే వెళ్ళి పరామర్శించాడు కదా జైల్లో ఈ ఐదు సంవత్సరాల కాలంలో. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వెళితే తప్పేంటనే ఒక కామెంట్ కూడా అట్నుంచి వస్తుంది కదా.
ఇక్కడ ఒకటి, Pinnelli Ramakrishna Reddy శాసనసభ్యుడిగా ఉండి ఏం చేశాడు అనేది కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఆ రోజు ప్రతిపక్ష కార్యకర్తల్ని ప్రభుత్వం అధికార అహంకారంతో వ్యవస్థలను దుర్వినియోగపరిచి అన్యాయంగా కేసులు నమోదు చేసి వాళ్ళని జైలు పాలు చేశారు. అధికార పార్టీ దాడులు చేసి బాధితుల మీద కేసులు నమోదు చేశారు. బాధితుల పక్షాన ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కార్యకర్తలను పరామర్శించడానికి, వాళ్ళను నైతిక స్థైర్యం నింపడానికి జైలుకి వెళ్ళారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తన నాయకుడు ఏ తప్పు చెయ్యని నిర్దోషి అని చెప్పని తన శాసనసభ్యుడు, ఆ రోజు శాసనసభ్యుడు, ఈరోజు మాజీ శాసనసభ్యుడు ఏమీ చెయ్యని నిర్దోషి అని చెప్పని చెప్పదలుచుకుంటే కళ్ళ ముందు సాక్ష్యాధారాలు కనిపిస్తూ ఉన్నాయి. అతని చేత దాడులకు గురయ్యి అతని చేత వందల మంది సమూహంతో కారంపూడి గ్రామం మీదకి దండెత్తుకెళ్ళి అతనే స్వయంగా పాల్గొన్న తీరు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. అతని చేత దాడికి గురై హత్యాయత్నానికి గురైన సిఐ నారాయణస్వామి కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాడు. అతని చేత దాడికి గురైన నంబూరి శేషగిరిరావు గారు కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాడు. అతని చేత ధ్వంసం చేయబడ్డ ఈవీఎం కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఇటువంటి సందర్భంలో ఈరోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జైలు పాలు అయిన దానికి, ఆ రోజు తెలుగుదేశం శ్రేణులు జైలు పాలు అయిన దానికి మధ్య పూర్తి వ్యత్యాసం ఉంది. అంగళ్ళు దగ్గర చంద్రబాబు నాయుడు గారు ఇరిగేషన్ ప్రాజెక్టుల విధ్వంసం అని చెప్పని ఒక రాజకీయపరమైన కార్యకలాపం కార్యక్రమం పెట్టుకొని ఆయన పర్యటిస్తున్న సందర్భంగా వైసీపీ శ్రేణులు ఆయన మీద దాడి చేసినాయి. ఆయన మీద రాళ్ల దాడి చేసి ఆయన మీద హత్యాయత్నం కేసులు నమోదు చేశారు. ఆయన పుంగనూరు పర్యటనకు వస్తున్న సందర్భంగా పుంగనూరు బైపాస్ గుండా ఆయన వెళ్తుంటే పుంగనూరు టౌన్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా ర్యాలీలు తీశారు. ఘర్షణపూరిత వాతావరణం వాళ్ళు సృష్టించారు. అక్కడ జరిగిన ఘర్షణలో ఏకపక్షంగా తెలుగుదేశం శ్రేణుల మీద మాత్రమే కేసులు నమోదు చేయడం జరిగింది. తర్వాత కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు తన సొంత నియోజకవర్గ పర్యటనకి వెళ్తుంటే ఆయన నియోజకవర్గంలో పర్యటించడానికి వీల్లేదు అని చెప్పని, అనుమతి లేదు అని చెప్పని సుధాకర్ రెడ్డి అని చెప్పని అక్కడ ఒక డిఎస్పి ఆయన అడ్డుకుంటే ఆయన నియోజకవర్గ పర్యటనకి వెళ్తే ఆయన ర్యాలీలోకి వచ్చి వైసీపీ శ్రేణులు జొరబడి అక్కడ సృష్టించిన విధ్వంసం చూసాం. రేపు ఓపెన్ చేయాల్సిన అన్న క్యాంటీన్ ఈరోజు ధ్వంసం చేసిన తీరు చూసాం. కానీ బాధితులైన తెలుగుదేశం శ్రేణుల మీదే కేసులు నమోదు చేసి జైలు పాలు చేశారు. ఇటువంటి నేపథ్యంలో బాధితుల పక్షాన చంద్రబాబు నాయుడు గారు నిలబడ్డారు. ఇవాళ దాడుల సంస్కృతిని ప్రోత్సహించిన వారి పక్షాన, దౌర్జన్యాలు కొనసాగించిన వాళ్ళ పక్షాన, ఇష్టారీతిన వ్యక్తిత్వానికి పాల్పడ్డ వాళ్ళ పక్షాన జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు నిలిచారు, ఈ రోజు నిలుస్తున్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి అసలు సిసలు స్వరూపం, ఎందుకంటే ఆయన ఎన్నికల అఫిడవిట్ చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కన్నా, ఆయన రాజకీయ అనుభవం కన్నా, ఆయనకున్న కుటుంబ ఆస్తిపాస్తుల కన్నా కూడా ఆయన మీద నమోదైన కేసుల చిట్టా చాలా పెద్దగా ఉంటుంది.
ఆయన మీద నమోదైన ఛార్జ్ షీట్లు, ఆయన మీద నమోదై ఉన్న ఆయనకు ఆయన వెనకున్న జైలు జీవిత చరిత్ర, ఇప్పుడు నమోదు కావాల్సిన కేసుల సంఖ్య కూడా లెక్కేసుకుంటే వ్యవస్థల్ని అడ్డు పెట్టుకొని దశాబ్ద కాలం పైగా బెయిల్ మీద ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఏ నేరం, ఎంత స్థాయి నేరానికి పాల్పడ్డ వ్యక్తులైనా సరే ఆయన దృష్టిలో అమాయకులు, ఆణిముత్యాలు, స్వాతిముత్యాలు, శుద్ధపూసలు. కాబట్టి వాళ్ళకు అండదండలు అందించడానికి ఆయన సిద్ధపడతారు. కానీ ఈ వైఖరిని రిసీవ్ చేసుకోవడానికి ప్రజలు సిద్ధంగా లేరు. ఏదో ఒక రకంగా ప్రజల్లోకి వెళ్ళాలి, మరొకసారి విక్టిమ్ కార్డు ప్లే చేయాలి, నా రాజకీయ కార్యకలాపాలు తెలుగుదేశం పార్టీకి దక్కిన ఈ విజయం వల్ల నేను డిమోరలైజ్ అవ్వలేదు అని చెప్పని చా చాటి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజల్లో సానుభూతి రప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు వాస్తవాన్ని కళ్ళ ముందు గుర్తెరిగారు కాబట్టే ఆయన సాగించిన విష ప్రచారం, ఆయన సోషల్ మీడియా, వాళ్ళ వ్యూహకర్తలు, వాళ్ళకున్న మీడియా బలంతో వాళ్ళు సృష్టించిన ఒక రకమైన, అంటే ఆయన సింగిల్ సింహం, మిగిలిన వాళ్ళందరూ తోడేళ్ళ గుంపు అని చెప్పని చిత్రీకరించే ప్రయత్నం చేసిన ప్రజలు వాటిని పరిగణలోకి తీసుకోలేదు. కాబట్టి ప్రతిపక్ష హోదా కూడా దక్కని స్థితి కల్పించిన ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు అదే వైఖరిని కొనసాగిస్తున్నారు. ఇప్పుడు ఈ నెల్లూరు పర్యటన ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ఒక బలమైన సందేశం ఇస్తున్నారు. అదేంటి అంటే, మనకి ఒక సామెత ఉంది గ్రామాల్లో, నీళ్ళ అడుగున ముత్యపు చిప్పలన్నీ ఒక దరుకుంటే నత్తగొల్లన్నీ ఒక పక్కకుంటాయంట. సమాజంలో సమాజం పట్ల బాధ్యతతోటి, అధికారాన్ని బాధ్యతతోటి నిర్వహించాలి, సమాజ శ్రేయస్సు కోసం వాడాలి, వ్యవస్థల్ని బలోపేతం చేయాలి, చట్టానికి కట్టుబడి ఉండాలి అనే పాలకులు ఒకవైపు నిలబడితే, నేరస్తుల సమూహానికి మద్దతుగా నేర ప్రవృత్తిని పెంచి పోషించే నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు అదే విధమైన రాజకీయాన్ని కొనసాగించాలి అనుకుంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాజకీయాన్ని ఎల్లకాలం విశ్వసించడానికి, ఆశీర్వదించడానికి ప్రజలు సిద్ధంగా లేరనేది తెలిసినా ఆయన విధానాలు మార్చుకోవడానికి ఆయన సిద్ధంగా లేరు. కాబట్టి నేరస్తుల సమూహాన్ని వెనకే జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రస్థానాన్ని కొనసాగించడంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు.